ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ప్రజలందరికీ గుడ్ న్యూస్ అండి. ఏపీ రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న కొత్త వారికి అదేవిధంగా గుడ్ న్యూస్ చెప్పిన సీఎం 3 పత్రాలు తప్పనిసరి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. పేద కుటుంబాలకు సంక్షేమ పథకాల్లో పాటు ప్రభుత్వ ప్రయోజనాలు అందించడంలో కీలకమైన రేషన్ కార్డు దరఖాస్తు ప్రక్రియ ఏపీ ప్రభుత్వం మరింత సులభతరం చేసింది. గతంలో రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడం కష్టంగా ఉండేది. అయితే ప్రభుత్వం ఈ ప్రక్రియను నిరంతర ప్రక్రియ మార్చడంతో పాటు గ్రామ వార్డు సచివాలయం ద్వారా సులభంగా సేవలు పొందేందుకు వీలు కల్పించింది. కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు మార్పుల కోసం ప్రత్యేకంగా గ్రామ వార్డు సచివాలయంలోకి వ్యవస్థను అందుబాటులోకి తెచ్చారనమాట. ఈ ప్రక్రియ మొత్తాన్ని డిజిటల్ సహాయకులు అప్పగించారనమాట. ఇక కొత్తగా పెళ్ళైన జంటలకు రేషన్ కార్డు కాగా పెళ్ళైన జంటలు రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఇప్పుడు పెద్ద తతంగమే లేదు. కొన్న అంటే డాక్యుమెంట్లు ఉంటే సరిపోతుంది. కొన్ని అవి ఏంటంటే భార్యాభర్తలకు సంబంధించి ఆధార్ కార్డులు సరిపోతుంది. అదేవిధంగా భర్త పాత రేషన్ కార్డులు, వివాహ ధృవీకరణ పత్రం ఉంటే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ డాక్యుమెంట్లు తీసుకొని సమీపంలో సచివాలయానికి వెళ్ళి డిజిటల్ సహాయకులకు సంప్రదించాలి. వారు వెబ్సైట్లో మ్యారేజ్ స్లిప్ ఏదైతే ఉందో ఆ ఆప్షన్ కింద వివరాలను అయితే నమోదు చేస్తారు. నమోదు తర్వాత ఈకేవైసీ పూర్తి చేసి స్థానిక విఆర్ఓ తహసీల్దార్ పరిశీలనలో అయితే అనంతరం కొత్త కార్డులు కూడా మంజూరు చేస్తారు. రేషన్ కార్డులో పిల్లల పేర్లు నమోదు చేయడం కూడా చాలా సులభమైనది. పిల్లల ఆధార్ కార్డులు, బర్త్ సర్టిఫికెట్లు, తల్లిదండ్రుల రేషన్ కార్డుల వివరాలతో సచివాలయంలో డిజిటల్ సహాయకులు సంప్రదించాలి. విఆర్ఓ తహసీల్దార్లు అనుమతి రాగానే రేషన్ కార్డులో కొత్త పేర్లు కూడా చేరుస్తారన్నమాట. చిరునామా మార్పు, ఇతర సేవలు, కొత్త కార్డులు, అదేవిధంగా పేర్ల నమోదుతో పాటు రేషన్ కార్డులో చిరునామా మార్పును కూడా ప్రభుత్వం సచివాలయం ద్వారా అవకాశం కల్పించింది. ఏమైనా సందేహాలు ఉంటే స్థానిక సచివాలయంలో సంప్రదించాలని అధికారులు అయితే సూచించారు. ప్రభుత్వం దరఖాస్తు స్వీకరణకు సంబంధించి నిరంతరం చేసినప్పటికీ కార్డులు జారీ చేయడానికి సమయపాలన నిర్ణయించింది అనమాట. ఇక జనవరి జూన్ మధ్య దరఖాస్తు చేసుకున్న వారికి జూలై నెలలోనే కొత్త బియ్యం కార్డులు అందిస్తారు. జూలై డిసెంబర్ మధ్య దరఖాస్తులకు చేసుకున్న వారికి జనవరిలోనే కొత్త గ్రామ వార్డు సచివాలయంలో నుంచి స్మార్ట్ రేషన్ కార్డు ఉచితంగా తీసుకోవడానికి ఇవాళ చివరి తేదీ. ఇప్పటికే తీసుకోకపోతే ఆ కార్డులు కమిషనరేట్కి పంపుతారు కాబట్టి రేషన్ కార్డుదారులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పనే లేదు. సచివాలయం 200 చెల్లించి దరఖాస్తు చేసుకుంటే నేరుగా ఇంటికే పంపిస్తామని అధికారులు అయితే తెలిపారు. ఏటీఎం తరహాలోని కార్డులపైన ఉండేటువంటి QR code scan చేస్తే కుటుంబ పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. కాబట్టి ఉచితంగా రేషన్ కార్డు పంపిణీ ఇవాళ ఒక్కరోజు మాత్రమే సమయం ఉండడంతో తీసుకోవడానికి వెంటనే తీసుకోవాలని మన అన్నమాట ప్రభుత్వం రేషన్ కార్డు విజ్ఞప్తులు అంటే చేసిందనమాట. గడువులోగా రేషన్ తీసుకోకపోతే కార్డులు కమిషనరేట్ వెనక్కి వెళ్ళిపోతే అధికారులు చెబుతున్నారు. కొంతమంది ఇతర ప్రాంతాల వలస వెళ్ళడం, ఇతర కారణాల వల్ల సిబ్బంది ఇంటికి తిరిగి కార్డులు అందించలేకపోయారని తెలుస్తుంది. మరోవైపు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా కార్డులు మంజూరు కాగా ఈ నెల నుంచి రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. కానీ వీరికి స్మార్ట్ కార్డు రాలేదు. గడువు మూస్తుండడంతో తమ కార్డులు పరిస్థితి ఏంటని వారు ఆందోళన చెందుతున్నారు. ఇలా ఉంటే రేషన్ కార్డులు కార్డుదారులకు నిత్యావసర సరుకుల పంపిణీలో కీలక మార్పులు చేసుకునేందుకు వచ్చే జనవరి నుంచే మనకు రేషన్ కార్డు ద్వారా గోధుమ పిండి, రాగులు అదేవిధంగా అందించాలని ప్రభుత్వం భావిస్తుంది.